Welcome to my Hasini channel అండి. ఈ మధ్య కొంచెం శ్రీరంగం టెంపుల్కి టూర్కి వెళ్ళి ఒక 1 వీక్ వీడియోస్ చేయలేకపోయినాము. ఈరోజు తలకాయ కూర చేసుకుందాం అండి. పొట్టేలు తలకాయ కూర చేసుకుందాం, చూద్దామండి. చాలా సింపుల్గా చేసుకుందామండి. ఈ పొట్టేలు తలకాయ కూరలో ఎక్కువ మసాలా పెడితే బాగోదు కాబట్టి ఓన్లీ గసగసాలు, పచ్చి కొబ్బరి, అల్లం, ఈ ఎర్రగడ్డలు, టమోటాలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అంతే సింపుల్గా చేసుకుందామండి. ఇది ఒక తలకాయ అండి. శుభ్రంగా ఒక 2 టైమ్స్ బాగా కడిగి పెట్టేసుకున్నాను. ఇప్పుడు చేసుకుందాం. సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కాగిపోయిందండి. కొంచెం షాజీరా వేసుకుందాం. షాజీరా, 2 పట్టా, 2 లవంగాలు, 2 ఏలకలు వేసాను. సింపుల్గా ఉంటుంది ఇదంతే. కొంతమంది మసాలా హెవీగా వేసుకున్న టేస్ట్ రాదండి. పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం. ఇప్పుడు మిక్సీ పెట్టుకున్నామండి. కొబ్బరి మితంగా చాలండి. కొబ్బరి కూడా గసగసాలు ఒక 1 అవర్ ముందు నానబెట్టుకున్నాను. ఇవి నానితేనే పేస్ట్కి బాగా టేస్ట్గా వస్తాయండి. ఇంకో పట్టా, లవంగా, 2 మిరియాలు వేసుకున్నాం. ఇంక మనమేం గరం మసాలా కూడా వేయలేదు, ధనియాల పొడి వేసుకుంటే సరిపోతుంది. టమాటాలు వేసేసుకుందాం. ఇవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం అండి. ఇప్పుడు తలకాయ కూర వేసేసుకుందాం. తలకాయ కూర మెత్తగా బాగా టేస్ట్గా ఉంటుందండి. కొంతమంది మసాలా చాలా హెవీగా వేసుకునేస్తారు. తలకాయ కూరతో మసాలా లైట్గా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది కూడా. కాబట్టి ఓన్లీ పచ్చి కొబ్బరి, గసగసాలు వేస్తే చాలు, ఇంకేం పర్లేదు. పసుపు వేసుకుందామండి. 1 టీ స్పూన్ పసుపు వేసాను. ఉప్పు వేసుకుందాం.
ఇది బాగా వేగిన తర్వాత కుక్కర్లో వేసేసుకుందాం. కుక్కర్లో ఒక 4-5 విజిల్స్ పెట్టుకుంటే చాలు. ఈ పేస్ట్ పోసేసుకుందాం ఇప్పుడు. కారం వచ్చి కారం ఒక 2 టీ స్పూన్స్ వేసుకుందాం. ఇది బాగా వేగిన తర్వాత కొంచెం ధనియాల పొడి వేసుకొని కుక్కర్లో 3 విజిల్స్ పెట్టేసుకున్నాం, అయిపోతుంది. మసాలా 5 నిమిషాలు బాగా వేపుకుంటే పచ్చి వాసన పోతుంది. కుక్కర్లో పోసేసుకుందాం. ఇది మెదడండి, ఇప్పుడే వేస్తే గుజ్జు అయిపోతుంది. మనం దించే ఒక 5 మినిట్స్ ముందే వేసామంటే బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు వేస్తే గుజ్జు గుజ్జుగా అయిపోతుంది. బాగా వేగిపోయిందండి. మనం మసాలా వేసుకున్నాం కదా, ఆ మిగిలిన నీళ్ళు పోసుకున్నాము బాగా. ఇప్పుడు కుక్కర్లో పెట్టేసుకుందాం. ధనియాల పొడి వేసుకుందాం ఒక స్పూన్ అండి. ఇందాక వేసుంటే గట్టిపడిపోతుంది, ఇప్పుడు కుక్కర్ కాబట్టి కొంచెం నీళ్ళు కాడుతున్నట్టు ఇప్పుడు వేసాను. విజిల్ పెట్టేసుకుందాం. కొంచెం పలసంగానే ఉండాలండి, మరీ చిక్కగా. ఒక 5 విజిల్స్ వస్తే చాలు. అయిపోయిందండి, చూద్దాం. చూడండి, టేస్ట్ అదిరిపోతుందండి. ఉంది, మంచి వాసన వస్తుందండి, గసగసాలు కదా. చూడండి, కొంచెం పక్కన పెట్టేసి దీంట్లో ఉడకబెట్టేసుకుందాం. ఇందాక నీళ్ళు తిరుగుతుంది, ఇలా తీసేసుకుందాం. చూడండి ఎలా వచ్చింది. కొద్దిగా తిప్పుకొని నీళ్ళు పోసుకుందాం. ఇప్పుడు చూడండి, ఇది ఉడికేటప్పుడు ఇది వేసేసుకుందాం. నేను చేయి పెట్టలేదు. ఒక 3 నిమిషాలు ఉడకనిస్తే చాలు. ఇది చూడండి, ఒక 2 నిమిషాలకి ఉడికిపోతుంది. కొత్తిమీర వేసుకుందాం. బాగా కలిపేసుకుంటే కొత్తిమీర బాగా కలిసిపోతుంది. అయిపోయిందండి, అయిపోయింది. టేస్ట్ చేద్దాం ఇప్పుడు. అబ్బా అద్దుర్సండి కూర. తిని చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇప్పుడు తిందామండి, టేస్ట్ చూద్దాం. చూడండి, నాకు చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది, అందుకే వేడి వేడిగా తీసుకొచ్చేసుకున్నాను. నాకు తలకాయ కూర అంటే బాగా ఇష్టం అండి. నేను మధ్యాహ్నం ఒక్క పూట తింటాను అన్నం. ఈవినింగ్ కూడా పెద్దగా ఏం తిన్నా, ఫ్రూట్స్. కాలిపోతుందండి, వేడి వేడిగా ఉంది. దీంట్లో చిన్న చిన్న వస్తాయి కదా, అవి గొంతులో ఇరుక్కుంటే సరే. అబ్బా టేస్ట్ సూపర్ వచ్చిందండి. ఇదే కొద్దిగా చేసుకోండి, హెవీగా మసాలా లేకుండా కొద్దిగా బాగుంటుంది. మనకి కూడా బాగా కనిపిస్తాయి ఇప్పుడు. బా సూపర్గా ఉంటుంది తలకాయ కూర ఎప్పుడైనా కూడా. నేను మెత్తటి ఎముకలుంటాయండి, తినేటప్పుడు జాగ్రత్తగా తినాలి మనం.
ఎంత టేస్ట్గా వచ్చిందండి కూర, సూపర్గా వచ్చింది. ఇలా చేసుకుని తిని మీరు చెప్పండి, నేను చెప్పడం కాదు, మీరు ఇలానే చేసుకుని తిని చెప్పండి. కొంతమంది మసాలా ఎక్కువ వేసేస్తుంటారు, అలా బాగోదు కూర. అన్నాన్ని మించింది ఏం లేదండి. కూర్చున్నప్పుడు బాగా ఆస్వాదిస్తూ హ్యాపీగా తినాలి మనం. నేను ఎప్పుడు అలానే తింటా. ఫుడ్లో చిన్నప్పటి నుంచి కాంప్రమైజ్ అయిందా లేదు మా వాళ్ళందరికీ తెలిసే విషయం. తలకాయ కూడా చాలా మంచిదండి హెల్త్కి. ఇంకా బాలింతలు తింటే ఇంకా మంచిదండి. పొటేలు కన్నా మేక తలకాయ ఇంకా మంచిదండి. తెలియక మనం పొటేలు తింటాం కానీ పొటేలు కూడా మంచిదే, కానీ మేక తలకాయ కూర ఇంకా మంచిది. అది మాంసం కానీ కాళ్ళు కానీ మంచి బలం మేక. ఇంకోసారి మేక తలకాయ తెచ్చుకోవాలా. అంత టేస్ట్గా ఉన్నాయి ఎముకలు. తింటుంటే తినాలనిపిస్తుంది, కానీ ఎంతమంది తినలేగా.
ఎంత కమ్మగా ఉందో. మా అబ్బాయి అంటే తినడండి, మంచి టేస్ట్ ఉందా ఏం చెప్పినా ఇవన్నీ తాకడు. Only chicken fry, chicken pakoda ఇలాంటివి ఇష్టపడతాడు. చూడండి ఎంత బాగా వచ్చిందో. బాగా హ్యాపీ తినేసండి, కమ్మగా ఉంది. కామెంట్ పెట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.